అందరికీ నమస్కారం. ఈరోజు జవహర్ బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో భారతదేశ కామెడీ కింగ్, అమూల్ బేబీ, రాహుల్ గాంధీ పప్పు, ఇలా చెప్పుకుంటూ పోతే ఆయనకి చాలా పేర్లు ఉన్నాయి. అలాంటి వ్యక్తి దిష్టి బొమ్మనే ఈరోజు దహనం చేయడం జరిగింది. ఈ కామెడీ కింగ్ మన భారతదేశానికి ప్రధాని కావాలని అసలు మన ఒక కంకణం పట్టుకొని ఆయన రోజు రోజుకి ఒక చిన్న పిల్లలాగా ప్రవర్తిస్తూ అసలు ఆయన ఏం చేస్తున్నారో ఆయనకు అర్థమవుతలేదు. ఇందులో భాగంగా ఈ రాహుల్ గాంధీ అనే కామెడీ కింగ్ వాళ్ళ కార్యకర్తలు ఉంటారు కదా, అంటే రాజు ఎట్లుంటాడో మన కార్యకర్తలు కూడా అట్లా ఉంటారు. అదే ఒక సభలో ఈ కార్యకర్త ఫాల్తుగాళ్ళు, లుచ్చాగాళ్ళు, లఫంగిగాళ్ళు, అంటే ఈ కార్యకర్తలు ఎట్లుంటారో చూడండి. ఒక నరేంద్ర మోదీ గారు మన భారతదేశాన్ని పరిపాలించే ఒక దేవుడు, వాళ్ళ అమ్మని ఒక నీచమైన మాట మాట్లాడిరు. అసలు ఈ సోనియమ్మనే అసలు ఆలోచిస్తుంది, ఇలాంటి మూర్ఖుని నేను ఎట్లా కన్నానా అని అసలు ఆ సోనియమ్మనే ఈ రాహుల్ గాంధీ గురించి ఆలోచిస్తుంది. కానీ బయటికి చెప్పుకోలేకపోతే పాపం మా తల్లి. ఖబర్దార్ రాహుల్ గాంధీ, నువ్వు వెంటనే ఈ కార్యకర్తలని అదుపులో పెట్టుకో. అట్లనే నువ్వు కూడా అందరికీ మీడియా ముఖంగా నువ్వు మా నరేంద్ర మోదీ గారికి అలాగే భారతదేశానికి నువ్వు క్షమాపణ చెప్పాలి. లేకపోతే నువ్వు ఎక్కడ కనిపిస్తే అక్కడ మిమ్మల్ని చెప్పులతో కొట్టే రోజు దగ్గరలో పడుతుంది. భారత్ మాతా కీ జై.